నమస్తే, welcome to Aadhan. ఆ రోడ్డులో లారీని డ్రైవ్ చేయాలంటే లారీ డ్రైవర్లకు వెన్నులో వణుకు పుట్టుకొస్తోంది. ఆ దారిలో భారీ వాహనం నడపాలంటే ఆషామాషీ డ్రైవర్ల వల్ల అస్సలవదు. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్లు కూడా అనేకసార్లు బోల్తా పడ్డారు, లారీలను బోల్తా కొట్టించారు. ఇప్పటి వరకు ఒకటి కాదు, రెండు కాదు, ఇక్కడ బోల్తా పడ్డ లారీల సంఖ్య పెద్ద లిస్టే ఉంది. అసలు ఇంతకీ ఇది ఏ రాష్ట్రంలో జరిగింది, ఎక్కడ జరిగింది అని చెప్పకుండా ఆ రహదారి పరిస్థితిని విధ విధాలుగా వర్ణిస్తున్నారు అనుకుంటున్నారా? అయితే ఏమాత్రం లేట్ చేయకుండా అసలు విషయానికే వచ్చేస్తున్నా. ఇది ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని vizianagaram జిల్లాలో జరుగుతున్న తంతు. ఈ జిల్లా నుండి సీనియర్ పొలిటీషియన్ బొత్స సత్యనారాయణ మంత్రిగా కూడా పనిచేశారు. అయినా ఈ జిల్లాలో అనేక రోడ్లు దీనావస్థలో ఉన్నాయి. వాటిలో దుర్భరమైన స్థితిలో ఉన్న రహదారి పార్వతీపురం నుండి కూనేరు వెళ్లే రోడ్డు. ఇది గోతులు గుంతలమయంగా మారిపోయింది. దీనిపై aadhan టీవీ మీకు అందిస్తోంది ఓ స్పెషల్ స్టోరీ. ఆ దారిలో ఇప్పటి వరకు ఎన్ని లారీలు బోల్తా కొట్టాయి అని అడగకండి, ఎందుకంటే లెక్క పెట్టడము కష్టమే, గుర్తుంచుకోవటం అంతకన్నా కష్టమే. అన్ని వాహనాలు తిరగబడ్డాయి ఆ దారిలో. మామూలు రోజుల్లో పరిస్థితి ఇలా ఉంటే ఇక వర్షాకాలం వచ్చిందంటే ఎంత నరకప్రాయంగా మారుతుందో చెప్పలేం. రహదారిలో గోతుల్లో గుంతల్లో వర్షపు నీరు నిలిచిపోవడం వల్ల అది ఎంత పెద్ద గొయ్యి అన్నది అస్సలు అంచనా వేయలేరు వాహనం నడిపేవారు. దానిని తప్పించి వాహనాన్ని మళ్లించడం వీలు కాదు. అందుకే వాహనాలు అలా బిళ్ళబీటుగా పల్టీలు కొడుతున్నాయి. ఈ ఇబ్బంది భారీ వాహనాలది మాత్రమే అనుకుంటే పొరపాటే. చిన్న వాహనదారులు కూడా చికాకు పడిపోతున్నారు ఈ రోడ్లపై దుస్థితికి. రవాణాకు ఉపయోగించే డీసీఎంలు కావచ్చు, లేదంటే ప్రయాణాలకు ఉపయోగించే ఆటోలు కావచ్చు. ఈ దారిలో ప్రయాణం చేశాక షెడ్డుకు కంపల్సరీగా వెళ్ళి తీరాల్సిందే అని బోరుమంటున్నారు. ఈ రహదారి దుస్థితి మీద ప్రతిపక్షంలో ఉండగా టీడీపీ కూడా ధ్వజమెత్తింది. ప్రస్తుతం టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి వివిధ రాజకీయ పార్టీల వారు వినూత్న రీతిలో నిరసన చేపట్టి రహదారి మరమ్మతులు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అందులో ఇది కూడా ఒకటి. దీనిపై ఓ లుక్కేయండి.
సంవత్సరం వచ్చి 76 సంవత్సరాల్లో ఇదేనా పాలకులు, ఇదేనా ఎత్తులని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే రోడ్ల భవన శాఖ అధికారులు వచ్చి ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని.
చూశారు కదా, ఇది అక్కడి రోడ్ల పరిస్థితి. ఈ రహదారులు ఇంత దుర్గతికి చేరుకోబట్టే వారు ఈ రీతిలో బురద నీటిలో మునిగి మరీ నిరసన చేపట్టారు అని అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ రోడ్ల దుస్థితి గురించి సమాచారం అందడంతో ఉన్నతాధికారులు పరిశీలనకు వచ్చినట్టు తెలుస్తోంది. జిల్లా మంత్రి గుమ్మడి సంధ్యారాణి అలాగే కురుపాం నియోజకవర్గం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి కూడా స్పందించారని అంటున్నారు. అదేమిటో ఒకసారి చూద్దాం.
మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం గుమ్మడి గ్రామం వద్ద ఈ గోతి వద్ద ఈరోజు డిఈ గారు పరిశీలించడానికి వచ్చారు. అలా గడిచిన 2.5 సంవత్సరాల కాలంగా ఈ రోడ్డు మరమ్మతు పనులు పార్వతీపురం నుండి కొమరాడ మీదుగా 3 రాష్ట్రాలకు వెళ్ళే కూనేరు వరకు రహదారి మార్గాలు గోతులు కప్పని మహాప్రభు అని అనేక విధాలుగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, రాత్రిలోకలు చేస్తే తూతూ మంత్రంగా ఒక దగ్గర రెండు దగ్గరలు కప్పారు తప్ప పూర్తి స్థాయిలో ఈ గోతులు కప్పకపోవడం వల్ల ఈరోజు పార్వతీపురం నుండి కొమరాడ వరకు ఒక 8 దగ్గరల విపరీతమైన గోతులు ఏర్పడి కొమరాడ మండల కేంద్రంలో ఈశ్వరాలయం వద్ద అయితే పెద్ద గోతులు 6 అడుగుల వరకు గోతులు ఏర్పడడం వల్ల నీరు చేరి వాహనదారులు, చిన్న చిన్న వాహనదారులు మునిగిపోయి పెద్ద వాహనదారులు ఇబ్బంది పడి అనేక రాత్రి పాలనగా ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి ఉంది. ఈ రోడ్ల భవనాల శాఖ అధికారులకి ఏమాత్రం తీరిక లేదు. అలాగే గత ప్రభుత్వంలో ఎట్టినా ఇచ్చినప్పుడు కూడా ఆ ప్రభుత్వం నిధులేవి కూడా ఈరోజు ప్రకటించకపోవడం వల్ల ఈ గతి వచ్చిందని చెప్పి తెలియజేస్తాను. ఇలాంటి సందర్భంలో గడిచిన 3 రోజులు 4 రోజుల క్రితం వినూత్న రీతిలో గోతుల వద్ద సిపిఎం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం చేసిన సందర్భంగా గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారు, కురపాం నియోజకవర్గ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరరావు మేడం గారు, అలాగే కొమరాడ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు శేఖరపాత్రుడు గారు వీళ్ళందరూ కలిసి స్పందించిన సందర్భంగా ఈరోజు అనగా శుక్రవారం రోడ్ల భవనాల శాఖ ఈఈ ఎస్ గోపాల్ గారు, డిఈ అప్పాస్ గారు, జేఏ రాజేంద్ర గారు వచ్చి పార్వతీపురం నుండి కొమరాడ వరకు అన్ని గోతులు కూడా పరిశీలించి అంచనా విలువ వేసి రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేస్తారట. అయితే మంచిదే, ఇవన్నీ కూడా చేరవేయడం మంచిదే. అయితే ఈ నిధులు వచ్చేలాగా కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోగా ఈ గోతులు ఎక్కడైనా ఆ గోతులన్నీ కూడా ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసి ఈ గోతులు కప్పకపోతే మరి వానలు వెళ్ళవు, చిన్న చిన్న వాహనాలు వెళ్ళవు, అందరి రేటు వాహనాలు కూడా రావు, పెద్ద 3 రాత్రికి వెళ్ళి వాహనదారులు ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా డిఈ గారికి ప్రత్యామ్నాయంగా ఈ గోతులు కప్పాలని చెప్పగా మా పై అధికారులు చెప్పి ఈ గోతులను కప్పే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
చూశారు కదా, మరి ఈ పార్వతీపురం కూనేరు రోడ్డు ఎప్పటికి బాగుపడుతుంది? కూటమి ప్రభుత్వం సత్వర చర్యలు చేపడుతుందా? రోడ్డును పూర్తి స్థాయిలో పునర్నిర్మించడానికి నిధులు మంజూరయ్యేలోగా ప్రస్తుతానికి వాహనాలు తిరిగేందుకు వీలుగా మరమ్మతులైనా చేపడతారో లేదో చూద్దాం.